హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చూపించే వీడియోలో ఏం కనిపిస్తుంది మీకు? సో ఇక్కడ నేను చూపించేది అయితే రింగ్ లైట్ అండి. రింగ్ లైట్ అంటే తెలుసు కదా, మనం వీడియోస్ తీసుకోవడానికి లైట్ తోటి రింగ్ అయితే వస్తుంది, తెలుసు కదా, స్టాండ్, వీడియో స్టాండ్. సో అదైతే meesho నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి. ఇదైతే ప్రోడక్ట్ review అయితే కాదండి, నేను పర్సనల్గా అయితే నా కోసం తీసుకున్నాను. సో నాకైతే బెటర్గా అనిపించింది, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే నేను ఇక్కడ review చేయడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. సో నేను స్క్రీన్ పైన అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. టోటల్గా ఓపెన్ చేసిన తర్వాత మనకి ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది అనమాట. ప్రోడక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అని అయితే నేను చెప్తాను. నాకైతే ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో అయితే వచ్చిందండి ఇది. సో వర్తబుల్ అని అయితే నేను అనుకుంటాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నానండి. అప్పుడు మన బడ్జెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మాత్రమే. వన్ ఫిఫ్టీలో నాకు సెల్ఫీ స్టిక్ అనేది వచ్చిందనమాట. ఆ సెల్ఫీ స్టిక్ కూడా నాకు చాలా రోజులు యూజ్ అయింది. కాకపోతే కొంచెం అటు ఇటు వేయడం వల్ల అది కొంచెం కింద పెట్టేది ఉంటుంది కదా స్టాండ్ టైప్లో, అదైతే విరిగిపోవడం వల్ల నాకు ఇక యూజ్ అవ్వట్లేదని చెప్పేసి నేను ఇన్ని రోజులు కూడా ఆర్డర్ పెట్టలేదు. బట్ కొన్ని రివ్యూస్ చూసిన తర్వాత మనకి ఈ స్టాండ్ అనేది కొంచెం యూజ్ అవుతుంది, సెల్ఫీ స్టిక్ కంటే కూడా కొంచెం బెటర్గా ఉంటుంది, ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు, లైటింగ్ అనేది కూడా మనకి పెద్దగా ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అయితే నేను ఆర్డర్ పెట్టాను. మెయిన్లీ మనకి వీడియోస్ తీసేటప్పుడు లైటింగే కావాలండి. లైటింగ్ ఎక్కడ ఉంటుంది, ఏ టైంలో తీయాలి అనేది మనకి ఆల్మోస్ట్ కొంచెం ఒక డౌట్ అన్నట్టే చెప్పొచ్చు. సో లైట్ కోసం మనం వెతుకుతూనే ఉంటాము, ఎందుకంటే వీడియో క్లారిటీ లేకపోతే మనకి రీచ్ అనేది ఉండదన్నమాట. సో నా వీడియోస్ కూడా వీడియో లైటింగ్ అనేది సరిగ్గా లేకనే రీచ్ అనేది ఉండట్లేదు. సో అందుకే చెప్పేసి ఈ స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టేశాను. సో స్టాండ్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం నట్ ఫిట్టింగ్ అంతా కూడా చేశాను. సో ఎలా చేయాలి ఏంటి అనేది ఈజీ ప్రాసెస్ అండి. మనకి బాక్స్ పైనే ఉంటుంది క్లియర్గా. బాక్స్లో మనకి వచ్చిన నట్స్ని చూసుకుంటూ కూడా మనం ఏది ఎక్కడ పెట్టాలనేది ఈజీగా అర్థమైపోతుంది. సో నేను మొత్తం నట్ ఫిట్టింగ్ అంతా కూడా చేశాను. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి బ్రైట్నెస్ మోడ్, లైట్ చేంజెస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా లాస్ట్లో యాడ్ చేశాను. ఈ రోజుల్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఒక శారీయే రావట్లేదు మనకి, అలాంటిది ఇలాంటి స్టాండ్ వచ్చిందంటే బెటరే అనుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా ఉన్నాయండి. కాకపోతే వాటిలో మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి అన్నమాట. ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో meeshoలో మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది, అలాగే మనకి క్వాలిటీ ప్రోడక్ట్ కూడా బాగానే ఉందని చెప్పేసి review కూడా ఈ ప్రోడక్ట్కి మనకి ఫోర్ పాయింట్ ఫోర్ అట్లయితే ఉందండి రేటింగ్ అయితే మాత్రం. అందుకే నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే మనకి meeshoలో రివ్యూస్ ఇస్తున్నారండి అందరూ. review ఇచ్చి మళ్ళీ రిటర్న్ పెట్టేస్తున్నారు. సో వాళ్ళకైతే నేను ఒక నా కైండ్లీ రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరు review ఇస్తున్నారు బాగానే ఉంది, మళ్ళీ ప్రోడక్ట్ని రిటర్న్ పంపిస్తున్నారు కదా, అలా ప్రోడక్ట్ ఏం డ్యామేజ్ లేకుండా ఏం లేకుండా మీరు అలా రిటర్న్ పంపించేస్తే వాళ్ళకి ఎలా సేల్ అవుతాయి అనేది అయితే నాకు ఒక డౌట్ వచ్చేసిందండి. సో మీరు నిజంగా కొనుక్కోవాలనుకుంటేనే కొనుక్కోండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే మనకి యూజ్ అవుతుంది అనుకుంటేనే కొనుక్కోండి తప్ప యూజ్ లేకుండా meesho review అని ఒకటి స్టార్ట్ చేశారు ఇప్పుడు అందరూ కూడా, అదొక బాగా ట్రెండ్ అవుతుంది. సో స్మాల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా meesho lo సేల్ చేయాలైతే సేల్ చేయాలనుకుంటున్నారు. నేను meesho lo సేల్ చేయకపోవడానికి కారణం అయితే ఇదే, ఆర్డర్ పెట్టి మళ్ళీ రిటర్న్ పెట్టేస్తున్నారు. సో ప్రోడక్ట్ మనకి బాగానే పంపిస్తాం, వచ్చే గ్యాప్లో ఏమైనా డ్యామేజ్ అయితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ, మనం చెప్పలేం కదా. సో అందుకని ప్రోడక్ట్ రివ్యూస్ స్టాప్ చేస్తేనే బెటర్ అని అయితే నేను అనుకుంటున్నాను. కొలాబరేటర్స్ ఉంటారు, ఓకే పర్లేదు, కొలాబరేషన్కి ఇచ్చుకోవచ్చు, బట్ ఈ ప్రోడక్ట్ review అనేది ఆఫ్ చేస్తే మంచిదని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి.